నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత Kakani Govardhan Reddy 2 నెలల కిందట పరారీలో ఉంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే బెంగళూరులో ఉన్న ఏపీ పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. తర్వాత ఆయన నెల్లూరు పోలీస్ స్టేషన్కి తరలించారు. ఆ తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, 2 నెలల నుంచి గాలిస్తున్నారు పోలీసులు, ఏపీ పోలీసులు. అయితే ఇప్పుడు బెంగళూరులో ఉన్న Kakani Govardhan Reddy పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఇంకా ఆయన విచారణ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
Kakani Govardhan Reddy ఈయన ఒకప్పుడు వైఎస్ఆర్సీపీలో పార్టీలో మంత్రిగా ఉండి అక్కడ ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఏ విధంగా దోచుకున్నారు మనం చూస్తూ ఉంటే ఈ రోజున దాదాపుగా 55 రోజుల నుంచి ఏ విధంగా ఏపీ పోలీసుల్ని ముప్పతిప్పలు పెట్టాడు. అసలు ఫోన్ ఒక చోట పెట్టేసి సిగ్నల్ అక్కడ కనిపించేటట్లు చేసి ఇతను వేరే చోటకు వెళ్ళటం. అంటే నెల్లూరులో 2 హౌసెస్ ఉన్నాయి అతనికి, అక్కడ లేడు. అదేవిధంగా హైదరాబాద్లో కూడా 2-3 ఇళ్ళు ఉన్నాయి, అక్కడ వెతికినా లేడు. ఏం చేసేది లేక అక్కడున్న బంధువులకో, ఆ సమీప వాళ్ళకో, లేకపోతే అక్కడున్న వాచ్మెన్లకో వీళ్ళు తీసుకెళ్ళిన ఏదైతే అవి ఉన్నాయో అవి ఇచ్చేసి వచ్చేసారు విచారణకు రమ్మని నోటీసులు. ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత ఇతను మళ్ళీ కూడా తర్వాత నేను ఎక్కడికి వెళ్ళలేదని చెప్పేసి ఒక మెసేజ్ అయితే పాస్ చేశాడు. వాళ్ళ గ్రూప్ నుంచి ఆ మెసేజ్ చెప్పేసి, నేను హైదరాబాద్లో ఉగాది ఉత్సవాలు చేసుకుంటున్నాం మేము, మరి వస్తే దమ్ముంటే పట్టుకోండి అన్నట్లుగా సవాల్ చేశాడు. అంటే వీళ్ళు పుష్ప 2 చూసిన తర్వాత కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనేది ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే దాంట్లో పోలీసులను సవాల్ చేస్తే రౌడీలు ఏ విధంగా చేస్తారు అనేది ఉంటుంది. మరి ఈ విధంగా చూసుకుంటే ఇతను మరి క్వార్జ్ అక్రమంగా ఎంత దారుణం అంటే అక్కడున్న గిరిజనులను బెదిరించి అక్కడ ఏదైతే వీళ్ళు క్వార్జ్ని అక్రమంగా రుస్తుం అనే అక్కడ సంబంధించిన వ్యక్తి ఒక అతను రుస్తుం క్వార్జ్ని అతను ఎప్పటి నుంచో దాదాపుగా దశాబ్దాలుగా అతను రన్ చేస్తూ వచ్చాడు, అతని కిందే ఉంటుంది అది. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చాక దానికి సంబంధించిన కొన్ని కొన్ని ఇప్పుడు మనం బంగారం రేటు ఎలా పెరిగిందో దానికి కూడా అప్పట్లో రేటు పెరగటం, వీళ్ళ కన్ను దాని మీద పడటం, మరి ఆ డబ్బంతా దోచేయాలి, కొన్ని వేల టన్నుల అసలు మామూలు విషయం కాదు అది. అన్ని డబ్బులు ఏ విధంగానైనా సరే వాడి నుంచి లాక్కోవాలనే ఉద్దేశంతోనే వీళ్ళు ఈ విధంగా అక్రమంగా వాళ్ళ దగ్గర నుంచి అది తీసుకోవటం, దాంట్లో తవ్వకాలు చేపట్టేటప్పుడు బ్లాస్టింగ్ మందు ఏదైతే మందు పాత్రలు ఉన్నాయో అవి ఉపయోగించేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ఈ ఇళ్ల మీద వాళ్ళు ఇబ్బంది గురవుతూ సౌండ్ వస్తుంది, భయంకరంగా శబ్దాలు వస్తున్నాయి, మరి ఆ రాళ్ళు కూడా పగిలిపోయి వచ్చి ఇళ్ల మీద పడుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు కేసులు పెడుతుంటే ఎక్కడా కూడా ఆ కేసులకు ఎవరు రెస్పాండ్ అయ్యేది లేదు. వాళ్ళను కూడా వీళ్ళు ఇబ్బందికి గురి చేశారు ప్రజలను కూడా. అంటే ప్రజాప్రతినిధులుగా ఉంటూ వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మనం ఈ రోజున వల్లభనేని వంశీ దగ్గర నుంచి Kakani Govardhan Reddy దాకా ఎవరిని చూసుకున్నా కూడా అందరూ కూడా ప్రజలను ఇబ్బంది గురి చేసిన వాళ్ళే. మరి ఇట్లాంటి వ్యక్తులు ఈ విధంగా తప్పించుకొని తిరగటం ఇతనికి వత్తాసుగా ఈ రోజున చూస్తే నెల్లూరులో వీళ్ళకి సంబంధించిన ఎమ్మెల్సీలు కానీ కొంతమంది అక్కడున్న ఎవరైతే నాయకులు కానీ మాట్లాడిన మాటలు, ఏమవుతుంది? అక్రమంగా చేస్తున్నారు, అన్యాయంగా చేస్తున్నారు. మరి ఎన్ని రోజులు జైల్లో పెడతారని కొందరు, ఎన్ని రోజులు పెట్టేదే ఉంది, అతను పాపం పండితే తిరిగి రాడు. మరి ఈ రోజున వల్లభనేని వంశీని చూస్తున్నాం, ఏ విధంగా గతంలో చేసినవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బాధితులు మరి రిపోర్ట్ చేస్తున్నారు. మరి దానికి పోలీసులు రెస్పాండ్ అయ్యి వాళ్ళని తీసుకెళ్లి విచారణ చేపట్టి మరి కోర్టు ఏ విధంగా అక్కడ చేసే శిక్ష అనేది ఆ విధంగా వాళ్ళు ఆ శిక్షకు అమలు చేయాలి. మరి ఆ విధంగా వీళ్ళు ఈ రోజున కోర్టుల మీద కూడా ప్రజలకు నమ్మకం పోతుందని చెప్పేసి పిచ్చి మాటలు అయితే కొన్ని మాట్లాడుతున్నారు నెల్లూరు జిల్లా నాయకులు. చక్కగా వాళ్ళు రాత్రి 11 గంటలకి ఈయన అరెస్ట్ అయ్యే టయానికి మొత్తం కూడా సమావేశం అవటం, మరి ఎలా అరెస్ట్ చేస్తారు, ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఆయన 4వ నిందితుడిగా ఉన్నాడు Kakani Govardhan Reddy అని అంటే, మరి ఈ రోజున ముందస్తు బెయిలు అప్లై చేసుకున్నాడు కదా, మరి నిందితుడు కాకపోతే ఎందుకు అప్లై చేసుకున్నాడు? మరి వచ్చి డైరెక్ట్గా కూర్చొని మరి ఆ రోజున చూసాము సోమిరెడ్డి గారు ఏ విధంగా దాని మీద ఎంత పోరాడారు ఆయన, మరి ఆయన్ని వీళ్ళు ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు. మరి అదేవిధంగా హిజ్రాలతోటి రౌడీలతోటి అతను ఏదైతే అక్కడ ఒక శిబిరంలో ఏర్పాటు చేసుకొని అతను ఏ విధంగా దాని గురించి పోరాడితే ఆయన మీద ఏ విధంగా దౌర్జన్యం చేశాడు. మరి నీకు సంబంధం లేనప్పుడు ఎందుకు దౌర్జన్యం చేశారు ఆ రోజున? ఎందుకు సోమిరెడ్డి గారిని వ్యతిరేకంగా మీరు ఆ రోజు ఆయన్ని అంత ఇబ్బందికి గురి చేశారంటే ఖచ్చితంగా దీంట్లో Kakani Govardhan Reddy ఏ విధంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. మరి ఈ రోజున అందుకని తప్పించుకొని దాదాపుగా 55 రోజుల నుంచి పోలీసులు కళ్ళు కప్పి మరి చూసాం. అసలు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ల్యాప్టాప్లో మాట్లాడుకుంటూ
ఉగ్రవాదులు యూజ్ చేసే యాప్స్ యూజ్ చేస్తున్నారంటే వీళ్ళని ఏ విధంగా అనుకోవాలి? తప్పించుకోవడానికి వెళ్ళావు బాగుంది, ఉగ్రవాదులు యూజ్ చేసే యాప్స్ యూజ్ చేస్తూ రాష్ట్రాంతరాలన్నీ దాటిపోయి కర్ణాటకలో కొన్ని రోజులు, హైదరాబాద్లో కొన్ని రోజులు తిరుగుతూ ఈ రోజున కర్ణాటకలో ఒక మారుమూల పల్లెటూరులో ఒక ఏదైతే ఒక రిసార్ట్స్లో ఎక్కడో దొరికాడు. మరి ఏ విధంగా చెప్పుకోవాలి వీళ్ళ గురించి? వీళ్ళు మంచోళ్ళని ఎలా చెప్తారు? ఇంత అక్రమంగా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసి అన్యాయంగా దోచుకొని ఇంత దొంగల ముఠ ఇదంతా. వైఎస్ఆర్సీపీ పార్టీని ఒక దొంగల ముఠ. ఆ ముఠాలో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ రోజున వెలుగు చూస్తున్నవి. ఆ వెలుగు చూస్తున్న నిజాలు తట్టుకోలేక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గగ్గోలు పెడుతుంది. మరి అదే చెప్తున్నారు వాళ్ళు కూడా ఏమంటున్నారంటే అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు. అన్యాయంగా కాదు, న్యాయంగానే నడుస్తుంది అనేసి ఈ రోజున ప్రజలందరికీ తెలిసిన విషయం. మరి Kakani Govardhan Reddy అనే వ్యక్తి రాత్రి మరి విచారణకు సరిగ్గా అతను ఏదైతే సహకరించలేదన్నమాట. మరి ఉగ్రవాదులు ఏదైతే యాప్స్ యూజ్ చేస్తారో ఆ యాప్స్ ద్వారా కాల్స్ మాట్లాడుతున్నాడు అనేది. మరి ఈ రోజున ఏపీ ప్రభుత్వం సంబంధించిన పోలీస్ శాఖ ఏదైతే ఉందో ఒక కొత్త రకమైన యాప్ని ప్రవేశపెట్టుకుని దాని ద్వారా దొంగల్ని ఎలా పట్టుకోవాలి, వాళ్ళు సెల్ ఫోన్ యూజ్ చేయకపోయినా అనే దాని ద్వారా అతన్ని అతి పకడ్బందీగా బంధించారు. ఎంతో శ్రమ కోర్చి వాళ్ళు ఎన్ని విధాలుగానో ప్రయత్నించి చివరకు 55 రోజుల తర్వాత పట్టుకోవటం జరిగింది. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఏం చెయ్యాలి? సంఘ విద్రోహ శక్తులు ఇట్లాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న వాయిస్. అదేవిధంగా ఎంత దోచుకున్నారు మొత్తం కూడా కక్కించాలి. ఇట్లాంటి వ్యక్తులు వాళ్ళు ఆ రోజున దోచుకోవటమే కాదు, అడ్డుకున్న వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, రౌడీయిజం చేయటం, వాళ్ళ మీద దాడులకు పాల్పడటం, మరి ప్రజలను ఇబ్బంది చేయటం, ఇన్ని విధాలుగా అంటే వాళ్ళు చేసిన తప్పును ఖండించే వాళ్ళని కూడా వీళ్ళు ఎక్కడా కూడా మేము సమాజంలో మీరు ఉండటానికి వీల్లేదని తిరిగి ఒక రౌడీయిజంగా ఎలా ప్రవర్తించారు. వీటన్నిటికి కూడా తగిన చర్యలు తీసుకొని మరి ఈ రోజున ఏదైతే వాళ్ళ నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక కోర్టులో ఆయన ప్రవేశపెట్టాలంటే అక్కడ జడ్జి గారు లీవ్లో ఉండటం కాబట్టి వెంకటగిరి అక్కడ కోర్టుకి ఈ రోజున హాజరుపరచడం జరుగుతుంది. నిజంగా Kakani Govardhan Reddy ఏ విధంగా చెప్తాడో కొత్త కొత్త కథలు వినాలి అని చెప్పేసి ప్రజలు కూడా ఆసక్తిగానే ఉన్నారు.
నెక్స్ట్ kodali nani కూడా ఇంకా విదేశాలకు వెళ్ళనీయకుండా పోలీసులు ఎక్కడికక్కడ బందోబస్తున్నారు. ఇక ఇది ఈ రోజు Kakani Govardhan Reddy పోలీసులకి అదుపులోకి ఉన్నారు కాబట్టి నెక్స్ట్ వికెట్ ఎవరనేది ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం ఏంటంటే రోజా ఒకటి, అంబటి రాంబాబు అని వస్తుంది.
అవును, ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా అంటే కొంచెం లేట్ అవ్వచ్చు కానీ అరెస్ట్ అవ్వటం మాత్రం ఖాయం.
ఏమంటారు దీని మీద?
ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రాన్ని ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టారు, అక్రమంగా, అన్యాయంగా, దోపిడీ, దౌర్జన్యం ఇదే జరిగింది. ఎందుకు ఈ విధంగా ప్రవర్తించారు కాబట్టి కొద్దిగా లేట్ అయిద్ది. వాళ్ళ మీద ఏ విచారణ అదంతా సమగ్రవంతంగా వీళ్ళంతా కూడా చూసిన తర్వాత ఆ విచారణ ఏ విధంగా జరిగిందంటే ఇప్పుడు ఈరోజు చూసాం రోజా మరి ఆడుదాం ఆంధ్రాలో రాష్ట్రాన్ని మొత్తటితో ఆట ఆడుకుంది. మరి ఇప్పుడు బయటకు వచ్చేసి మేము సత్యభామలం మరి లేకపోతే వీర వనితలం అని చెప్పేసి ఏదో డైలాగులు చెప్తుంది. అతి త్వరలోనే ఈవిడ కూడా వీరవనిత ఏదో తెరుస్తారు, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. అదేవిధంగా అంబటి రాంబాబు మాట్లాడితే చాలు బయటకు వచ్చేసి ఓ ప్రెస్ మీట్ పెట్టేసి అతను కూడా ఏదేదో మాట్లాడతాడు. ఏ విధంగానైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులో లేకపోతే మార్కులో కొట్టేయటానికి చూస్తున్నాడు. ఇవన్నీ కూడా కాకమ్మ కథలు. ఈ కల్లుబుల్లి కబుర్లు చెప్పే రోజులు పోయాయి. ఈ రోజున ప్రజలు చైతన్యవంతంగా ఉండి మరి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకొని మీ అందరికి కూడా చరమగీతం పాడారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ జైలుకి వెళ్ళటం ఖాయం.
Thank you madam.
నమస్తే.